ఆడుతున్నారా మరి? మొత్తం చదువుతున్నారా? చదువుకుంటూ ఆడుకుంటున్నారా? ఓకే, మీకు భయం ఉంటుంది, ఎంతైనా కానీ కొంచెం భయం ఉంటుంది. 10th board exam, అలాగే స్ట్రెస్ అనేది ఉంటుంది కంపల్సరీ. అవి పోవాలంటే ఏం చేయాలి? మీకు ఏదైనా తెలుసా? కొంచెం ఏం చేస్తే పోతుంది? ఏం చేయాలి
చెప్పు, ఏదో ఒకటి చెప్పు, తెలిసి చెప్పు.
తెలియదు కదా? తెలిసి చెప్పండి, లేకపోతే పర్వాలేదు.
మాట్లాడాలి, ఎప్పుడైనా మాట్లాడితే తప్పైనా సరే మాట్లాడాలి.
ఓకే, నేను ఒకటి చెప్తాను, మీరు చేయండి, చేసి చూడండి. మీకు నచ్చితేనే మళ్ళీ నాకు ఇంకొకసారి వస్తాను నేను, అప్పుడు చెప్పండి. ఏం చేయాలంటే మనకు స్ట్రెస్, బాధ, భయం అనేది పోవాలంటే ధ్యానం చెయ్యాలి. శ్వాస మీద ధ్యాస, ధ్యానం అంటే meditation. Meditation ద్వారా చాలా లాభాలు ఉన్నాయి. ఏంటంటే స్ట్రెస్ అనేది పోతుంది మనకి, ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం పోతుంది, మనకుండే భయం కూడా తొలగిపోతుంది అన్నట్టు ఆ ధ్యానం ద్వారా. ధ్యానంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి మనకు. ధ్యానంలో ఒక 10 నిమిషాలు మనకు ఏజ్ ఎంత ఉంటే అన్ని నిమిషాలు కూర్చోవాలి. ఎటువంటి మ్యూజిక్, ఎటువంటి నామం కానీ ఏది అనుకోకుండా సైలెంట్ meditation, శ్వాస మీద ధ్యాస. అలా meditation చేసినప్పుడు మీకు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, రీఛార్జ్ అవుతుంది. అంటే ఇప్పుడు మనకి ఫోన్ మార్నింగ్ అంతా వాడుతుంటాము, వాడినప్పుడు దాంట్లో ఛార్జింగ్ అయిపోతుంది కదా, అప్పుడు మనం ఏం చేస్తాం? మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుంటాం. మనకు ఈ meditation కూడా ఛార్జింగ్ లాంటిది. అంటే మనం మార్నింగ్ లేవగానే ఒక 10 minutes meditation చేసినప్పుడు ఛార్జింగ్ పెట్టుకుంటాం. ఫోన్లో కూడా మనము ఛార్జింగ్ అయిపోయిందని చెప్పి మళ్ళీ డే అంతా మనకి కావాలి కదా, ఛార్జింగ్ పెట్టినప్పుడు అది నడుస్తుంది, లేనప్పుడు నడవదు అది. కాబట్టి మనం కూడా రీఛార్జ్ అవ్వాలి అంటే meditation ద్వారా మనం రోజంతా చేసిందంతా డిలీట్ అయిపోవాలంటే ఆ meditation ద్వారానే సాధ్యమవుతుంది. Meditation చేసినప్పుడు మళ్ళీ మనం రీఛార్జ్ అవుతాము. మళ్ళీ మార్నింగ్ అంతా వర్క్లో చేసి మళ్ళీ నైట్కి అలసిపోతాం కదా, అప్పుడు మళ్ళీ మనం ఒక 10 minutes చేసామంటే అప్పుడు మళ్ళీ మంచిగా నిద్ర వస్తుంది, అప్పుడు కూడా స్ట్రెస్ అనేది పోతుంది. కాబట్టి ఒక 10 minutes meditation ఎలా ఉంటుందో చేద్దామా? ఓకేనా? అందరికీ ఓకేనా? చేద్దామా? Okay, done. First meditation చేద్దాము. చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో అందరు మీరు చెప్పండి.